Hi friends, welcome back to Airas world. బీరకాయ కర్రీలో అప్పటికప్పుడు తయారు చేసుకున్న మసాలా పొడిని వేసి కర్రీ చేస్తే చాలా బాగుంటుందండి. ఇది అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. బీరకాయ కర్రీ తయారీ విధానం: హాఫ్ కేజీ బీరకాయలకు 2 పెద్ద సైజు టమాటాలను తీసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. ఒక ఆనియన్ని కట్ చేసి పెట్టుకోవాలి. 2 పచ్చిమిర్చీలను, ఒక 5-6 వెల్లుల్లిని తీసుకోవాలి. పోపు కోసం పోపు దినుసులను తీసుకోవాలి. మసాలా ప్రిపరేషన్ కొరకు ఎండు కొబ్బరి, ధనియాలు, జీలకర్ర, లవంగాలు, చెక్క తీసుకొని కొద్దిగా దోరగా వేయించుకొని పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని స్టవ్ వెలిగించుకొని అందులో కొద్దిగా ఆయిల్ తీసుకోవాలి. ఆ బీరకాయ కర్రీలో ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే ఉంటే టేస్టీగా ఉంటుందండి. ఆయిల్ వేడెక్కాక వెల్లుల్లి వేసి, వెల్లుల్లి ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చీలు వేసుకొని కొద్దిగా వేయించుకోవాలి. ఇప్పుడు పోపు దినుసులు వేసుకోవాలండి. అందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా తీసుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను ఈ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ బీరకాయ ముక్కలను మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. బీరకాయ కర్రీ హెల్త్కి అయితే చాలా మంచిదండి. వారంలో ఒక రోజైనా తినేలాగా చూసుకోవాలి. ఈ బీరకాయ ముక్కలు ఇలా నూనెలో ఫ్రై అయ్యే వరకు లో టు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత అందులో కొద్దిగా పసుపు వేసి కలుపుకోవాలి. బీరకాయలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. అందువల్ల మనం బీరకాయ తినడం వల్ల మన హెల్త్కి అయితే చాలా మంచిది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను ఇందులో వేసుకొని మగ్గించుకోవాలి. టమాటాలు బీరకాయలో క్యాలరీస్ చాలా తక్కువగా ఉంటాయి. ఇవి వెయిట్ తగ్గడానికి సహకరిస్తుందండి. టమాటా ముక్కలు త్వరగా ఉడకాలంటే కొద్దిగా ఉప్పు చల్లుకొని మూత పెట్టుకోవాలండి. ఇలా మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం మసాలా ప్రిపరేషన్ కొరకు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఎండు కొబ్బరి వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. అందులో ఒక దాల్చిన చెక్క ముక్క, 2 లవంగాలు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇలా వేయించుకొని చల్లారిన తర్వాత పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. టమాటా ముక్కలను మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలండి.
ఈ విధంగా మరొక 5 మినిట్స్ వరకు టమాటా ముక్కలను ఉడికించుకోవాలి. ఈ విధంగా నూనె తేలే వరకు ఉడికించుకోవాలండి టమాటా ముక్కలను. టమాటా ముక్కలు పూర్తిగా మగ్గిపోయినాయి. ఇప్పుడు కారము ఒక స్పూన్ వరకు తీసుకొని ఇందులో వేసుకొని కలుపుకోవాలండి. మీరు మీ రుచికి తగినంత కారం వేసుకోండి. ఎక్కువగా తినేవారైతే 2 స్పూన్లు వేసుకోండి. మేమైతే కొంచెం కారం తక్కువ తింటాం కాబట్టి మేమైతే ఒక స్పూన్ అయితే వేసుకున్నాము. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పొడిని ఈ కూరలో వేసుకొని కలుపుకోవాలండి. ఈ మసాలా వేయడం వలన బీరకాయ కూరకైతే మంచి టేస్ట్ వస్తుందండి. ఈ విధంగా మసాలా వేసి మరొక 1 మినిట్ వరకు మూత పెట్టి ఉడికించాలండి. తర్వాత ఇలా ఆయిల్ పైకి తేలుతుంది. ఇప్పుడు మన బీరకాయ కూర రెడీ అయిపోయిందండి.
మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.